హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తాంబూలం గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. తాంబూలం అంటే మనకి అరటిపళ్ళు, అలాగే తమలపాకులు, వక్క, అలాగే శనగలు, ఇంకా ముత్తైదులకైతే పసుపు కుంకుమ ఇవన్నీ కూడా ఇస్తా ఉంటారు కదండి. వీటి ఉద్దేశం ఏంటంటేనండి, పూర్వకాలం మనం ఎక్కువ ఫంక్షన్లప్పుడు హెవీగా తినడం వల్ల అరగదు కాబట్టి ఈ వక్కని పొడి కింద చేసుకుని ఆ తమలపాకుల్లో కొంచెం సున్నం రాసుకుని అలాగే ఆ వక్క పొడి అందులో వేసుకుని తినేవారంటండి. దానివల్ల వాళ్ళకి ఆ రోజు కొంచెం అరగడానికి అది ఉపయోగపడేదంట. అంత మంచి ఉద్దేశం అందులో ఉందండి. అలాగే అరటిపండు మంచిదని ఇవ్వడం, తర్వాత శనగలు ప్రోటీన్ అండి. అలాగే పసుపు కుంకుమ ఎందుకు ఇస్తారంటే ముత్తైదుకి కుంకుమ పెట్టుకుంటారని, పసుపు రాసుకుంటారని కాళ్ళకి ఆ విధంగా ఇస్తారనమాట. మన శాస్త్రాల యొక్క గొప్పతనం చాలా మంచిదండి. కానీ ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మనం ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి ఇస్తున్నామండి. వక్కను కూడా ఒక ప్లాస్టిక్ కవర్లో ఉన్న వక్కని ఇస్తున్నాము. అలా కాకుండా దయచేసి ఎకో ఫ్రెండ్లీగా ఇవ్వడానికి అందరూ కూడా ట్రై చేయండి. ఎకో ఫ్రెండ్లీ కవర్స్ ఉంటున్నాయండి బజార్లో, మనం అడిగితే ఇస్తారండి. నేను తెచ్చుకుంటున్నాను కదండి, అడిగితే ఇస్తారు. అసలు ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు మీకు కావాలంటే నేను తెప్పించిస్తానన్నా కూడా కొంతమంది అసలు ఇంట్రెస్టే చూపించట్లేదండి. పసుపు కుంకుమ కూడా అసలు ఆ కవర్లు, పేపర్ కవర్లు చిన్న చిన్నవి వస్తున్నాయండి. పోనీ అవి లేకపోయినా సరే కనీసం మనం ఇలా మామూలు పేపర్లో కట్టయినా సరే ఇవ్వచ్చండి, చిన్న చిన్నగా జరుపుకునేటప్పుడైనా కూడా. అలాగే వక్కను కూడా న్యాచురల్గా వక్కని ఇస్తే బాగుంటుందండి. ఇలా కొన్ని విషయాల్లో మనం మారాలండి. లేకపోతే ఈ ప్లాస్టిక్ ప్రపంచం అంతా నిండిపోతుంది కదండి. ఎంతో మంచి ఉద్దేశంతో పెట్టిన ఈ తాంబూలాన్ని మనం ఈ ప్లాస్టిక్ కవర్లతో కప్పేసి నాశనం చేసేస్తున్నామండి. అసలు ఎంతో ఉండదండి, అందులో కొంచెం పసుపు ఉంటుంది, కొంచెం కుంకుమ ఉంటుంది. వీటిని ఎవరైనా కట్ చేసి మీ దాంట్లో పసుపులో వేసుకుంటారా అండి? తర్వాత దాన్ని పడేస్తారు కదా, పడేసినప్పుడు అదంతా భూమిలో కలుషితం అయిపోవడం కదండి. మనం ప్రతిదాన్ని దయచేసి ఆలోచించండి ఇవ్వడానికి. ఎంతో పవిత్రమైన దాన్ని అపవిత్రం చేసేసుకుంటున్నామండి మనం. తర్వాత ఎవరో ఒక ఆవిడ ముత్తైదు చనిపోతే ఆవిడ ఇలాగా ఆవిడ గుర్తుగా ఈ విధంగా అన్నీ ఇచ్చారండి. అంటే ఇస్తారు కదండి ముత్తైదువుకి, ఆవిడ చనిపోయినప్పుడు ఆ రోజు ముత్తైదులందరికీ కూడా అన్నీ ఇస్తారు కదా, వాళ్ళు ఈ విధంగా ఇచ్చారనమాట. ఇందులో కూడా మొత్తం ఎన్ని పసుపు కుంకాలు, ప్లాస్టిక్ దువ్వెన ఇవన్నీ కూడా ఉన్నాయండి. మనం ఇలాంటివి ఇచ్చేటప్పుడు ఆర్థిక స్థోమత లేని వాళ్ళు కొంచెం ఆ విధంగా ఆలోచించారు, చిన్న చిన్నవి ఇచ్చారంటే అనుకోవచ్చండి. కనీసం ఆర్థిక స్థోమత కలిగిన వాళ్ళైనా చెక్క దువ్వెనని అలాంటివి ఇవ్వడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఆర్థిక స్థోమత లేకపోయినా సరే పేపర్లో కూడా కట్టి పసుపు కుంకుమ ఇవ్వచ్చండి. లేకపోతే ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళకి పెడతాం కదా. ఆ ప్లాస్టిక్ని వాడే బదులు మనం కొన్ని అవాయిడ్ చేయడం మంచిదేమో ఆలోచించండి. ప్రకృతిని పాడు చేయడం వల్ల దేవుడికి మనం పాడు చేసినట్టేనండి, దేవుడికి అన్యాయం చేసినట్టేనండి. నిజంగా ప్రకృతిని పాడు చేస్తే భగవంతుడి మెచ్చలు. పంచభూతాలు ప్రకృతితో సమానం అండి, భగవంతుడితో సమానం. దయచేసి అర్థం చేసుకోండి, ఆలోచించండి.